దిశ ఒక పాలసీ ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ చేస్తుందో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రం అధ్యక్ష. నేను అందరినీ కోరేది ఏంటంటే, మనం అందరం ఆలోచించేది ఈ సభ ద్వారా బిలీనియర్స్ తయారు చేయడమే కాదు, కామన్ మ్యాన్ ఆదుకోవడం కూడా అవసరం. సంపద కొంతమంది దగ్గరనే పరిమితం అవడం కరెక్ట్ కాదు. కానీ అట్లని చెప్పి వాళ్ళని కంట్రోల్ చేస్తే అసలు సంపదే సృష్టించలేము. ఓసారి వెంకయ్యనాయుడు గారు చెప్పేవారు మీటింగుల్లో కూడా, ఆయన ఒకటే అన్నాడు, పంచమని పంచమని అంటారు ఈ కమ్యూనిస్టులు, అసలు పంచే ఉంటే కదా పంచడానికి అనేవాడు. అంటే జోవియల్గా. అంటే సంపద లేకపోతే ఏం పంచుతాం అధ్యక్ష? పేదరికాన్ని పంచుతాం. అయితే ఈరోజు మనం ఆలోచించాల్సిన దేశాలు కూడా చూసాం. కొన్ని దేశాలు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వడానికి పనిచేశారు. అలాంటి వ్యవస్థకు భారతదేశం స్థావరం కావాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది ఒక పాలసీ P4 ద్వారా అవసరమైతే గవర్నమెంట్ కూడా అనునిత్యం అలాంటి వారిని సపోర్ట్ చేయడం కోసం ఈరోజు పేదరికం జీరో పావర్టీ పెట్టాం. జీరో పావర్టీ ప్రకారం వాళ్ళందరినీ ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఒక్కోసారి అధ్యక్ష, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు అందరం కూడా పుట్టినప్పుడు అందరం పేదవాళ్ళుగానే పుట్టాం, మామూలు కుటుంబాల్లోనే పుట్టాం. నేను కూడా ఒక ఎగ్జాంపుల్. చిన్నప్పుడు 6వ తరగతికి 6 కిలోమీటర్లు నడిచిపోయి భోజనం తీసుకొని సాయంత్రం ఇంటికి వచ్చి మళ్ళీ తెల్లవారితే వెళ్ళేవాళ్ళం. అక్కడి నుంచి పైకి వచ్చిన వాళ్ళమే. కానీ మనకు అవకాశాలు వచ్చాయి. ఓన్లీ 1%, 2% వచ్చాం. ఇంకా మనతో పుట్టిన వాళ్ళు అక్కడే ఉండే పరిస్థితికి వస్తున్నారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనందరం అనుకోని కానీ సిన్సియర్గా పనిచేస్తే P4 భారతదేశానికే ఒక ఆదర్శంగా, ఒక మోడల్గా తయారవుతుందని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం కూడా. రెండో దిశ, ఈరోజు ఇంకొక పక్కన ఆలోచిస్తే.